Friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మ వాళ్ళది home tour చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళైతే లేరు, ఎందుకంటే నైట్ వర్షం పడింది. వర్షం పడేసరికి అమ్మ వాళ్ళు పొద్దున వెళ్ళకుండా మట్టి పనికి ఇప్పుడు ఈవినింగ్ టైంలో వెళ్ళారు. ఇందాక ఫోర్ ఓ క్లాక్ అయితే వెళ్ళారు. ఇప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరు. పిల్లల్ని కూడా ఆడుకోమని పంపించాను. మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లల్ని కూడా అక్క వాళ్ళ పిల్లలు తీసుకెళ్లారు ఆడుకోవడానికి. ఇప్పుడైతే ఫ్రీగా చేయొచ్చు అని చెప్పి ప్లాన్ చేశాను. అమ్మ వాళ్ళది ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. ఇదంతా కూడా రీసెంట్గా చేయించింది మమ్మీ, ఇంతకు ముందు అయితే లేదు. ఈ గేటు ఇవన్నీ కూడా పారి ఇదంతా కూడా రీసెంట్గా, ఈ గ్రిల్స్ ఇవన్నీ కూడా రీసెంట్గానే పెట్టించుకుంది. ఇంతకుముందు ఇదంతా ఓపెన్గా ఉండేది. ఇది ఒక రూము. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ రూమ్లో పడుకునే వాళ్ళము. ఇప్పుడైతే మేము ఎవ్వరూ ఉండట్లేదు కదా, ఇంకా మమ్మీ చైర్స్, ఫ్యాను, ఇంకా ఏమైనా తన ఐటమ్స్ ఉంటే అవన్నీ దాంట్లో పెట్టేసుకుంటుంది. అదొక రూము. ఇంకా ఇది హాలు, టీవీ, కూలర్ ఇవన్నీ ఈ రూమ్లో ఉంటాయి. ఇది మమ్మీ ఇది మమ్మీ చిన్నప్పుడు, మమ్మీ వాళ్ళ మమ్మీ, అమ్మమ్మ, తాతయ్య, మామయ్య. మమ్మీ అయితే చర్చ్కి వెళ్తుంది, అందుకని చెప్పి మమ్మీ ఇది పెట్టుకుంది. ఇంకా మా మ్యారేజ్ క్యాలెండర్, ఇంకా ఇది బావది, అక్క వాళ్ళ హస్బెండ్ది. ఇంకా తన మెమరీ అప్పుడు అక్క ఇక్కడ ఉండేది. నా మ్యారేజ్ అయ్యే వరకు కూడా అక్క ఇక్కడే ఉన్నది. ఇంకా నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్క అయితే వెళ్ళిపోయింది. అక్కడ కారంచేడులో ఉంటుంది అక్క అయితే ఇప్పుడు ప్రస్తుతానికి. అది నేను కాలేజీలో చదువుకున్న పెట్టే. హాస్టల్లో ఉండేదాన్ని అప్పుడు, ఫైవ్ ఇయర్స్ హాస్టల్లో ఉన్నాను. ఇంకా అప్పుడు నాకు మమ్మీ కొనిచ్చింది ఆ టంగు పెట్టే. ఇంక ఇదంతా కూడా సెల్ఫ్ అన్నమాట. నీట్గా ఉన్నంతలో ఇలా నీట్గా ఉంచుకుంటాము. ఇదంతా కూడా ఈ రూము. అక్క వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలుగా అప్పుడు చిన్న పిల్లలు అప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళు కదా, ఇంకా అన్ని గీతలు గీసి పెట్టారు బాగా. ఫైనల్గా హాల్ అయితే ఇది.
ఇది అక్క, ఇదేమో అక్క వాళ్ళ పిల్లలు. ఇది అక్కే చేసింది జడ లాంటిది. అప్పుడు అక్క పంజాబ్లో ఉండేది కదా, అప్పుడు ఇవన్నీ ఇదొకటి, అవి ఇంకా చాలా ఉన్నవి, అవన్నీ పైన పెట్టేశాము. ఇంకా ఇది అక్క అక్క వాళ్ళ ఫ్యామిలీ. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాము. కిచెన్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ ఈ యాపిల్ ట్రీ కూడా అక్కే చేసింది అప్పుడు. ఇంకప్పుడు అక్క ఇక్కడే ఉండేది కదా, ఇంక అందుకని చెప్పి ఇక్కడే పెట్టేసుకుంది, ఇక్కడే పెట్టుకుంది. ఇంక ఇదంతా కూడా కిచెన్. పెద్దగా సామాన్లు ఏమీ ఉండవు మమ్మీ దగ్గర, ఎందుకంటే వాళ్ళిద్దరే ఉంటారు కదా, మమ్మీ డాడీ ఇద్దరే ఉంటారు కదా. ఇంకా పెద్దగా ఎక్కువ సామాన్లు కూడా కొనుక్కోదు. ఇంకా ఇది ఇదేంటిదంటే లైట్. మేము ఎప్పుడు వచ్చినా కూడా కరెంటు పోయిద్ది, అందుకనే సేఫ్టీగా ఛార్జింగ్ అయితే పెట్టాను. ఇది లైట్ చూడండి, అందుకని ఛార్జింగ్ లైట్, దానికి ఛార్జింగ్ అయితే ఫుల్ పెట్టాలి, అందుకని ఛార్జింగ్ పెట్టాను. ఇంక ఇదంతా కూడా కిచెను. రేకులు ఇల్లే అమ్మ వాళ్ళదైతే. రేకులు ఇల్లు అయినా కూడా రేకులు ఇల్లు అయినా కూడా మధ్యాహ్నం మాత్రమే కొంచెం ఎండగా ఉంటుంది. ఈవినింగ్ నైట్ మొత్తం చల్లగా ఉంటుంది, ఎందుకంటే మాకు పక్కన కాలువ ఉంది కదా. ఇంకా గిన్నెలు కడిగేసి ఇలా పెట్టేసింది మమ్మీ. ఇక్కడ కాకరకాయ చెట్టు పడింది, దానికి ఒక ముళ్ళ మండ అయితే పెట్టేసింది, అది గోంగూర చెట్టు. ఇంకా వాటర్ పట్టేసి పెట్టుకుంది ఇలా నీట్గా. ఇంక ఇక్కడేమో పొయ్యి, కట్టెల పొయ్యి, నీళ్ళు అవి ఇక్కడ కాసుకుంటారు కాస్తారు. ఇంకా చూడండి ఉన్నంతలో నీట్గా ఇలా పెట్టుకుంటాము మేమైతే. ఇదంతా మమ్మీయే చేసుకొని వెళ్ళింది నీట్గా. నేను ఒక్క గిన్నెలే కడిగాను, ఇదంతా మమ్మీయే చేసుకొని వెళ్ళింది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఏదో ఒక చెట్టు పడుతూనే ఉండిద్ది, కాకరకాయల చెట్టు కానీ ఏదో ఒకటి అల్లుకునే చెట్టు పడుతూనే ఉంటుంది. ఇంకా ఫైనల్గా మా ఇల్లు అయితే ఇలా ఉంది. అమ్మ వాళ్ళ ఇల్లు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కట్టించుకున్నారు రేకుల ఇల్లు. అంతకుముందు అయితే మొత్తం కూడా పూరిల్లేను. మ్యారేజ్ అయ్యేటప్పటికి అమ్మ వాళ్ళ ఇల్లు కట్టేసుకున్నారు. అక్కకి మ్యారేజ్ అయినప్పుడైతే మాది పూరిల్లు, కానీ అప్పుడు మా పరిస్థితులు బాగాలేవు కాబట్టి మేము చిన్న పిల్లలు అని చెప్పి అప్పుడు అమ్మ వాళ్ళు అయితే ఇల్లు కట్టుకోలేదు. ఈ ఇల్లు అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కట్టుకున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉన్నంతలోనే హ్యాపీగా ఉండాలి ఎప్పుడైనా కూడా. మాకు అది లేదు ఇది లేదని చెప్పి బాధపడకూడదు. నా పాలసీ అయితే అలానే ఉంటుంది. ఇంకా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Please support చేయండి ఫ్రెండ్స్. Bye bye. అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి.